హాయ్ అండి, నేను ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడాలి అని పర్టికులర్గా ఒక 3-4 డేస్ నుంచి వెయిట్ చేసి మాట్లాడుతున్నాను. 3-4 డేస్ నుంచి నా బాధ అస్సలు తగ్గట్లేదు. నేను చెప్పాలి అనుకున్న వాళ్ళకి డైరెక్ట్గా నేను ఈ విషయం చెప్పలేను, అందుకోసమని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇలాంటివి పట్టించుకోకు, ఇలాంటివి చెప్పొద్దు, ఇలాంటివి అసలు వీడియోస్ తీయొద్దు అని చెప్పేసి కొందరు నాకు సజెస్ట్ చేస్తారు కదా, నా మంచి కోసమే చేస్తారండి. కానీ ఈ వీడియోని ఎండ్ దాకా చూసిన తర్వాత కూడా మీరు ఆ మాట చెప్పండి, నేను నిజంగా యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు నిజంగా అంత బాధ కలిగింది. ఆ బాధ కలిగిన వాళ్ళని నేను డైరెక్ట్గా మాట్లాడలేక ఇలా వీడియో చేస్తున్నా. అప్పుడన్నా బుద్ధి వచ్చి సెట్ రైట్ అవుతారు అని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో దయచేసి ఎండ్ దాకా చూసిన తర్వాతే జడ్జ్ చేయండి. మనం ఎవరి లైఫ్లోకి దూరి వెళ్ళి వాళ్ళ లైఫ్ గురించి మనం జడ్జ్ చేయము, కానీ అనవసరంగా మన లైఫ్లోకి వచ్చి జడ్జ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అది అయిన వాళ్ళే అవ్వడం ఇంకా పెద్ద షాకింగ్. నాకు కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని ఉంది, ఎందుకంటే వాళ్ళు వెళ్ళేసి కొందరితో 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 అలా చాలామందితో ఇదే విషయం గురించి డిస్కస్ చేస్తున్నారు. కానీ నేను వాళ్ళకి వెళ్ళి డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వలేని సిచ్యువేషన్. వాళ్ళకి భయపడి మాత్రం కాదు, కొన్ని బంధాల కోసం కొందరి కోసం వాళ్ళని ఏమనకుండా ఉండాల్సిన సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఈ వీడియో చూస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళ కంపల్సరీ నేను ఎవరిని ఏమన్నాను, వాళ్ళు ఎవరితో అన్నారు అనే రియలైజేషన్ వాళ్ళకు వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకోసారి మాట్లాడరు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అయినా కూడా మాట్లాడారు అనుకోండి, ఆ తర్వాత డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ ఇంకా అది వేరే లెవెల్ ఉంటుంది. ఇదేం వార్నింగ్ కాదు, ఒకరిని బెదిరించాలని కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. నా ఫ్యామిలీ జోలికి వస్తే మర్యాదగా ఉండదు. ఇంకా వాళ్ళని చెప్పుతో కొట్టాలో ఇంకా ఏదైనా తెచ్చి కొట్టాలో నాకు తెలియదు. మీరేం మాట్లాడారు అనేది నేను ఒక్క పాయింట్ తప్ప అన్ని పాయింట్స్ ఇక్కడ పెట్టగలను. మీరు కళ్ళతో చూసిన తర్వాత విన్న తర్వాతే నా ఫ్యామిలీ గురించి మాట్లాడాలి. అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడడానికి మీరెవరు అసలు? నేను కూడా మీ ఫ్యామిలీల గురించి మాట్లాడినప్పుడు మీరు నా గురించి మాట్లాడాలి. నా ఫ్యామిలీ గురించి మీరు మాట్లాడడానికి మీరెవరండి అసలు? కొన్ని పాయింట్స్ చెప్పాలనుకున్నాను నేను. మా అమ్మ మా నాన్న డబ్బులు మిగిలించుకోవడం కోసం ఇలా బిడ్డలు వెళ్ళిపోయి లవ్ marriage చేసుకుంటుంటే యాక్సెప్ట్ చేశారా? కడుపుకు అన్నం తింటున్నావా, ఇంకేమన్నా తిని మాట్లాడుతున్నావా నువ్వు? పేరెంట్స్ ఎవరైనా కూడా పిల్లల్ని వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగానే ఇచ్చి పెళ్లి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే బిడ్డల్ని కనింటారు. బిడ్డల్ని కన్న తర్వాత వెంటనే డిసైడ్ అయిపోయి ఇది వార్త లేచిపోతుంది, ఇది ఈయనతో లేచిపోతుంది అని చెప్పేసి ఎవ్వరు పిల్లల్ని కనరండి. ఈ విషయం మా ఫాదర్కి అస్సలు తెలీదు. ఈ వీడియో చూస్తే మా నాన్నకు కూడా తెలుస్తుంది, ఆయన కూడా బాధపడతారు.
కానీ వాళ్ళు నోరు ముయ్యట్లేదు. జనాలు పెరిగిపోతున్నారు, తెలిసే వాళ్ళు పెరిగిపోతున్నారు. అసలు ఈ మాట మీరు అనడానికి కడుపు అన్నం తిన్నారా, ఇంకేమన్నా తిని మాట్లాడుతున్నారా? మా అమ్మ మా నాన్న ఇలా బిడ్డలు లేచిపోవాలని చెప్పేసి కానీ ఇలా చేశారా? ఇంత దాకా బిడ్డని 25 ఏళ్ళు 26 ఏళ్ల దాకా పెంచి పోషించిన వాళ్ళు వేరే వాళ్ళతో లేచిపోవాలని చెప్పేసి ఏ తల్లిదండ్రి కనరమ్మా. నువ్వు కూడా ఇద్దరు బిడ్డలకి తల్లివే కదా, నువ్వు కడుపు అన్నం తినింటే ఇలాంటి మాటలు మాట్లాడవు. ఎందుకంటే మా అమ్మ మా నాన్న ఏ రోజు మా పెళ్ళికి యాక్సెప్ట్ చేయలేదు. ఒప్పుకుండే వాళ్ళైతే యాక్సెప్ట్ అప్పుడే చేసేవాళ్ళు. అప్పుడే చేసి ఇప్పుడు మా అత్తగారు మా వాళ్ళంతా వచ్చి అడిగిన తర్వాత ఖచ్చితంగా ఆ పాయింట్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు. ఒకవేళ ఇచ్చి చెయ్యాలి అంటే మేము సేమ్ క్యాస్ట్లోనే ఇచ్చుకోవాలి, మేము మా బిడ్డని వేరే క్యాస్ట్ వాళ్ళకి ఇచ్చి చెయ్యము, వద్దండి అని మర్యాదపూర్వకంగానే మా పేరెంట్స్ చెప్పి ఆ డెసిషన్ నుంచి సైడ్ అయ్యారు. మీరు మాత్రం మీకు ఇష్టం వచ్చినట్లు ఓ సంవత్సరంన్నరకే కలిపారంటే ఇంకా వాళ్ళు ఇదంతా ప్లాన్గా కట్నం మిగిలించుకోవడానికి అయ్యుంటుందిలే అని చెప్పేసి. మీకు ఓ విషయం తెలుసా, యాక్చువల్గా మా ఆయన వాళ్ళు వైశ్యాసు, మేము బలిజాసు. వైశ్యాసులలో పిల్లనివ్వటం చాలా తక్కువైపోయింది. ఒకటి తిరిగి ఎదురు కట్నాలు కావచ్చు, కట్నం ఇచ్చి పెళ్లి చేసేంత స్టేజ్ లేదు. మేము చేసుకున్న టైంలో లేదు, ఇప్పుడు లేదు. నాకు తెలిసినంతలో ఎక్కువ శాతంగా అయితే ఇదే జరుగుతుంది. అలాంటప్పుడు మేము కట్నం తేవాలి, ఇంకోటి తేవాలి, ఇంకోటి తేవాలి, మా అమ్మ మా నాన్న కట్నం మిగిలించుకుందామని ఇలా చేయరు. వాళ్ళ స్తోమత ఏంటో వాళ్ళ స్తోమతకు తగ్గట్టుగానే నాకు మొగుడిని తెచ్చేవాళ్ళు. నేను ఇష్టపడి నేను స్టెప్ వేసి బయటకు వచ్చేసి నేను పెళ్లి చేసుకున్నా. బయటకు వచ్చి నేను పెళ్లి చేసుకున్నాక మీకు ఒక ఆన్సర్ ఇస్తున్నా ఇక్కడ. మా అమ్మ మా నాన్న నన్ను సంవత్సరం సంవత్సరంన్నరకే యాక్సెప్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, మా అక్క పెళ్ళైన 10 ఏళ్ల వరకు మా అమ్మ మా నాన్న మా అక్కని లవ్ marriage చేసుకుందని మా ఇంట్లోకి రానివ్వలేదు. ఆ బాధతో మా అక్క ఎన్నోసార్లు బాధపడింది, మా బావ కూడా బాధపడ్డారు. మళ్ళీ నెక్స్ట్ ఈ పిల్లల పెళ్ళిలో మాత్రమే మిమ్మల్ని కలుపుతాను, అప్పటిదాకా ఇంట్లోకి వద్దు అని చెప్పేసి మా నాన్న మా అక్కకి మా బావగారికి చెప్పారు. ఇది మా బావ బతుకున్నప్పుడు జరిగింది. మా బావ అన్ఫార్చునేట్గా చనిపోయారు. చనిపోయిన తర్వాత మా తమ్ముడు కొంచెం ఈ పాయింట్, నేను లవ్ marriage చేసుకుని బయటికి వెళ్ళిపోయిన తర్వాత బావ చనిపోయారు. ఇప్పుడు అక్కని బావ చనిపోయిన తర్వాత ఇంట్లోకి రాణిస్తున్నారు. బావ కూడా ఉండింటే ఎంతో సంతోషపడేవాడు కదా. మీరు లవ్ marriage చేసుకున్నారని ఇలా దూరం పెట్టడం వల్ల బావ ఇప్పుడు తిరిగి మన ఇంట్లోకి రావాలి అన్న మీరు ఏదైతే రూల్ పెట్టారో ఆ రూల్ని బ్రేక్ చేద్దామన్నా ఇప్పుడు బావ లేడు కదా, ఇంకొక అక్కని దూరం చేసుకోవడం కానీ ఇంకొక ఫ్యామిలీని మనం అలా బాధ పెట్టుకోవటం వద్దు, అక్కని కలుపుకుందాము అని చెప్పటము. అండ్ నేను మా ఫ్యామిలీలో అంటే ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ చూసి మా అమ్మ వాళ్ళు బాధపడిన తర్వాత నేను ఇలా లవ్ చేయటము, ఇలా బయటకు వచ్చేసి పెళ్లి చేసుకోవడం, ఇదంతా నా మిస్టేకే. అంటే మా అమ్మ మా నాన్న ఆల్రెడీ బాధపడ్డారు కదా, నేను ఇలా చేయకూడదు అనే జ్ఞానం నాకు ఆ టైంలో లేదు. నేను ఇష్టపడినప్పటికీ నాకు లేదు.
లేకపోవటం వల్ల నేను ఇలా వచ్చి చేసుకున్నాను. నేను ఇష్టమన్న వ్యక్తినే ధర్మంగా పెళ్లి చేసుకోవాలని నమ్మాను, బయటకు వచ్చాను, పెళ్లి చేసుకున్నాను. ఆ ప్రాసెస్ అంతా చాలామందికి నా వీడియోస్ చూసిన వాళ్ళకి కూడా అర్థమై ఉంటుంది. ఆ తర్వాత నేను కొంచెం స్టేటస్లు కానీ, నేను బాధపడ్డం కానీ, యూట్యూబ్లో కానీ, నా స్టేటస్లలో కానీ మా రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు చూసి, అయ్యో ఎందుకు ఒక విషయం జరిగింది కదా, ఇంకో పిల్లని కూడా ఇన్ని రోజుల నుంచి దూరం పెడుతున్నారు, ఆ పిల్ల చూడండి బాధపడి ఎలా అయిపోతుందో, అమ్మా నాన్న కోసం ఆ పిల్ల ఎంత బాధపడుతుందో అని చెప్పటం. నేను చిన్నప్పటి నుంచి పొలం పనుల దగ్గర నుంచి నేను A to Z మా ఫ్యామిలీకి నేను ఒక మగ పిల్లలాగా, ఒక బ్యాక్ బోన్ లాగా ఉన్నాను. అలాంటి పిల్ల గురించి ఇంకా ఎక్కువ త్వరగా రియలైజ్ అయిపోయి మా అమ్మ మా నాన్న యాక్సెప్ట్ చేశారు. అంతేగాని కట్నం మిగిలించుకోవాలని ఇంకోటి ఇంకోటి కాదు. నీకు కూడా ఒక బిడ్డ ఉంది కదమ్మా, నువ్వు కట్నం మిగిలించుకో, నీ బిడ్డని ఎవడో ఒకరితో పంపించేసి, లేదంటే ఎవరితోనన్నా నువ్వు లేచిపో అని చెప్పేసి నువ్వు కట్నం మిగిలించుకో, ఏం పోయింది నీకు? ఎదుటి వాళ్ళ సంసారం మీద ఉన్న ధ్యాస, నీ పిల్లల్ని పెంచడం మీద, నీ పిల్లల్ని నలుగురిలో ఎలా ఉండాలో పెంచడం మీద, నీ పిల్లల చదువు విషయంలో, నీ పిల్లలు నలుగురిలో ఎలా తినాలి, ఎలా నడుచుకోవాలి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి అనే జ్ఞానం నేర్పించు ఇంట్లో నీకు టైం ఉంటే. అంతేగాని ముందే చెప్తున్నా నీకు, మా అమ్మ మా నాన్న లేచిపోవాలని చెప్పేసి ఏ రోజు మాకు చెప్పలేదు. మేము ఎప్పుడైనా కూడా పద్ధతిగానే పెరిగాము, ఇష్టపడిన వ్యక్తినే చేసుకోవాలని ధర్మాన్ని ఫాలో అయ్యాము, అలాగే చేసుకున్నాం. మా అమ్మ మా నాన్నని బాధ పెట్టాం, మేము ఎవరినీ బాధ పెట్టలేదు. నలుగురు పిల్లలు నాలుగు స్తంభాల్లాగా నిలబడతారని ఆ రోజు కన్నారంట. కానీ మేము ఒక్కొక్కరు ఒక్కొక్క దావని వెళ్ళిపోయేసరికి వాళ్ళు ఎంత బాధపడ్డారో, వాళ్ళని ఎంత బాధ పెట్టామో వాళ్ళ క్షమాపణలు చెప్పుకోవడానికి మేము ఉండాలి ముందు. అంతేగాని బాధ పెట్టడానికి నువ్వెవరు అసలు, నువ్వెవరు నా ఫ్యామిలీ గురించి మాట్లాడడానికి? కడుపు అన్నం తింటూ ఉంటే నీకు కూడా పిల్లలు ఉన్నారు కదా, వెయిట్ చేయి, కొన్ని డేసే ఉన్నాయి, కొన్ని ఇయర్సే ఉన్నాయి, నీకు ఇదే పరిస్థితి వస్తే ఆ పేరెంట్స్ బాధ ఏంటి అనేది నీకు అర్థమవుతుంది. ఎవరి గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎవరి సంసారంలో ఏం జరుగుతుందో, పొద్దున 9 అయినప్పటి నుంచి ఇవే సోదులే, ఇవే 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 ఉంటాయి, ఇంకా వేరే ఏముండదు. పనికొచ్చే పనులు చేయి, నీకేం చేత కాదా ఇంట్లో ఏదో ఒక పని చేసుకుని సావు. అంతేగాని వచ్చి నా కొంప మీద పడి నా ఫ్యామిలీ మీద పడతావు. నువ్వు నా ఫ్యామిలీ జోలికి వచ్చినా, నా ఫ్యామిలీ గురించి మాట్లాడినా, నీ గురించి పర్సనల్గా నీ ఫ్యామిలీకి చెప్పి నిన్ను bad చేయాల్సి ఉంటుంది. నిన్ను కూడా సమాజంలో ఎంత bad చేయాలనో అంత చేసేస్తా నేను, అంతకైనా మంచిది. నువ్వు నా జోలికి వచ్చేసి ప్రతిసారి నన్నే టార్గెట్ చేసి అప్పుడెప్పుడో ఒక 5 ఏళ్ల నుంచి నీ బాధ భరించి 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 ఇంకా భరించే ఓపిక లేదమ్మా నాకు. మీరు నా ఫ్యామిలీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరు కూటికి గతి లేనోళ్ళు? మేము కూటికి గతి లేనోళ్ళమా? మా ఫ్యామిలీ మెంబర్స్ కూటికి గతి లేనోళ్ళమా? మేము కూటికి గతి ఉందో లేదో మీ ఇంటి దగ్గరకు వచ్చి అయితే నిలబడి అమ్మా మా కూటికి గతి లేదు, నువ్వు ఒక ముద్ద పెట్టమ్మా అని చెప్పి మేము అడగలేదు కదా. మేము ఎప్పుడు మీ దగ్గరకు వచ్చేసి ఇట్లా చేయి చాపలేదు కదా. మీరు ఏ రోజు ఒక ముద్ద ఏం పెట్టి మమ్మల్ని ఏం చూసుకోలేదు కదా. దీని కొంపలు నిలబడ్డానికి కూడా స్థలం లేదు, దీనికి ఊరికే ఎచ్చులు. నా కొంపలో నిలబడ్డానికి స్థలం లేకపోతే నువ్వు నా ఇంటికి రావద్దు, నువ్వు నా ఇంటికి రావద్దు, నా ఇంట్లో కాలు పెట్టొద్దు. అంతేగాని నీ ఇంట్లో కొంపలో స్థలం, నా స్తోమత ఇంతే, నా స్తోమత ఇంతే. నేను నా భర్తని మాత్రమే నమ్మి పెళ్లి చేసుకున్నా. నేను నా భర్తని మాత్రమే ట్రస్ట్ చేసి నా భర్త మొహం చూసి నేను ముందడుగేసిన. అంతేగాని ఊర్లో జనాల్ని చూసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి వచ్చి పెళ్లి చేసుకోలేదమ్మా. నేను కేవలం నా మొగుడు నా కోసం ఎప్పుడైనా నిలబడతాడనే స్టాండ్ కోసం నిలబడినా. నా మొగుడు నాకు సపోర్ట్ చేస్తే కూడా తప్పేనా? నా మొగుడు నాకు సపోర్ట్ చేయక నీకోసం సపోర్ట్ చేస్తాడా? నీకోసం నిలబడతాడా? నీకోసం నిలబడితే నువ్వు చూసుకుంటావా నా మొగుడిని? కనిందిలే 3 ఏళ్ళ పిల్లోన్ని కానీ ఊరి మీద పడేసి ఇంకా తిరుగుతుంది, తినడానికి తిరగడానికి పక్కకు వచ్చింది, అట్లా పోయింది ఇట్లా పోయింది. అసలు నేను మా అత్తగారితో కలిసి లేకపోవడానికి నంబర్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. వాళ్ళ రీజన్స్ వాళ్ళకుంటే నా రీజన్స్ నాకున్నాయండి. ఇది ఒక పబ్లిక్ ఇష్యూ కాదు. పబ్లిక్గానే వాళ్ళు వెళ్ళేసి అన్నోన్ పర్సన్స్తో కూడా నా గురించి చెప్తున్నప్పుడు నేను కూడా పబ్లిక్లో ఈ విషయం పెట్టాలనుకున్నాను. ఎవరు పక్కకు వచ్చిన వాళ్ళు లేరండి. ఎవరన్నా పక్కనికి రాని వాళ్ళు ఉన్నారా? అందరూ కలిసే ఉమ్మడి కుటుంబంగానే ఉన్నారా? ఇప్పుడు పక్కకు వచ్చినా నేను మా అత్తగారితో మాట్లాడతాను, మా ఆడపడుచులతో మాట్లాడతాను, అందరితో ఉంటాను, అందరితో ర్యాపలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి నాకు. ఇలా బాగున్నప్పుడు తినడానికి పక్కకు పోయింది, తిరగడానికి పక్కకు పోయింది, నువ్వు తింటలేవా ఏంది? కొంపలో కూడా వండుకోకుండా ఎన్నిసార్లు హోటళ్ళంబడి పడి ఆడబడి ఈడబడి ఆ గుళ్ళంబడి పోయి ఈ గుళ్ళంబడి పోయి పెట్టించుకొని తినలేదు. మేము అది చేయట్లేదమ్మా. నేను నా కష్టాన్ని నమ్ముకుని బతుకుతున్నాను, కేవలం నా భర్తను నమ్ముకుని మాత్రమే బతుకుతున్నాను. నేను ఒక్క రూపాయి సంపాదించిన నా భర్త చేతిలో తెచ్చి మర్యాదపూర్వకంగా నా భర్త దగ్గర పెట్టేసి, నా భర్త దగ్గర నుంచి ఒక రూపాయి కావాలన్నా భర్త దగ్గర నుంచే తీసుకుంటాను. ఇది నేను నా భర్తకి ఇచ్చే విలువ. నేను భర్తకి ఏ విలువ ఇస్తున్నాను, ఎలా ఉంటున్నా, ఇవన్నీ నన్ను జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. ఏదన్నా తప్పులు ఉంటే నా హస్బెండ్ చూసుకుంటారు. నేను నా భర్తకి ఎంత వాల్యూ ఇస్తానో నా గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. నా భర్త అంటే అంతా నాకు. నా పేరెంట్స్ కంటే ఇప్పుడు నేనున్న స్టేజ్లో నా పేరెంట్స్ కంటే నాకు నా భర్త ఎక్కువ. ఎందుకంటే నేను నా భర్తను నమ్ముకుని బయటకు వచ్చాను కదా. అలా అంతేగాని మీరు ఊరికే తినడానికి కూడా గతి లేదు, అది నాకు ఏమున్నా లేకపోయినా నేను నీ దగ్గరకు వచ్చి అడగలేదు కదా, అమ్మా నా దగ్గర డబ్బులు లేవమ్మా పెట్టమ్మా అని చెప్పేసి నేను ఏ రోజు అడగలేదు కదా నిన్ను. అలా ఎలా మాట్లాడతారు మీరు? నా ఇంట్లో స్థలం కూడా లేదు, నిలబడడానికి ప్లేస్ లేకపోతే నువ్వు రావద్దబ్బా, దొబ్బేసేయి, అసలు నా ఇంటి మొహం కూడా చూడొద్దు. అసలు ఇలాంటి వాళ్ళని పిలవడమే ఒక పెద్ద తప్పు అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఒకటే ఫైనల్గా చెప్పాలనుకున్నాను, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది. వీళ్ళు ఉండంగా చూసుకోరు, వాళ్ళు ఉండంగా ఎవరుండంగా ఎవరు ఎవరిని చూసుకోరమ్మా. నోరు మంచిదైతే ఊరు మంచిదైతే. పక్కకు వచ్చిందా? పక్కకు ఊరికే వచ్చిందా? 3 నెలలు పట్టుమని కూడా సంసారం చేయలేదు. మరి మీ వాళ్ళు ఎన్ని రోజులమ్మా సంసారం చేశారు? 10 రోజులు కూడా కలిసి సంసారం చేయలేదు కదా అత్తగారి మధ్యలో. అత్తగారి మధ్యలో సంసారం చేసే వాళ్ళల్లో మంచి వాళ్ళు, బయటకు వచ్చిన వాళ్ళల్లో చెడ్డ వాళ్ళు అనేది ఎక్కడా రూల్ లేదమ్మా.
మంచితనం అనేది మన బిహేవియర్లో మనం చేసే యాక్టివిటీస్ని బట్టి ఉంటుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. నేను మా అత్తగారితో కలిసి లేకపోవచ్చు, కలిసినప్పుడంతా మంచిగా ఉంటున్నాను. మేము వాళ్ళ నుంచి ఏం ఆశించలేదు. వాళ్ళ దగ్గర నుంచి నాకు పుట్టింటి నుంచి కానీ అత్తింటి నుంచి కానీ రూపాయి అనేది రాలేదు. ఓన్లీ మా కష్టార్జితమే మేము నమ్ముకున్నాం. నా కష్టంతో మాత్రమే మేము ఈ స్టేజ్ దాకా వచ్చాము. ఇన్ని ఇయర్స్ మేము ఎలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం. మాకు తినడానికి బియ్యం లేక 1 కేజీ బియ్యం కొనుక్కొచ్చుకుని మేము రోజులు జరుపుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ దాకా వచ్చామంటే దాని వెనకాల మేము పడ్డ స్ట్రగుల్స్ చాలా ఉన్నాయి. నా హస్బెండ్ నన్ను నంబర్ ఆఫ్ టైమ్స్ అప్రిషియేట్ చేశారు. ఏంటి, నా హస్బెండ్ నా కొంగు పట్టుకుని తిరుగుతాడా? నా హస్బెండ్ నా వైపు మాత్రమే ఉంటాడా? మీ వైపు ఉండడా? నా వైపు నా హస్బెండ్ ఉండి ఉంటే మీరు ఎన్నిసార్లు మాట్లాడుతూ ఉన్నా, మీరు ఇంత చేస్తూ ఉన్నా, ఏ రోజో మీ నోర్లు మూతపడేటివి. నా వైపు ఉండింటే. నా వైపు లేరు, ఎటువైపు లేరు కాబట్టి మీ ఆటలు ఇంకా సాగుతున్నాయి, మీ మాటలు ఇంకా. బాగా జాస్తిదాన్నా నేను. జాస్తిదాన్ని అంటే కథ ఇలా ఉండదమ్మా, వేరేలాగుండేది. నేను జాస్తిదాన్ని ఏంటి ఈ పాటికి నీకు చిల్లి గవ్వ వచ్చేది కాదు. ఏ రోజు నువ్వు నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా నా ఇంటి నుంచి నీకు వచ్చేది కాదు. నువ్వేమి ఇచ్చినావు, పీకి కట్టలు కట్టినావా, పీకి ఇచ్చినావా, అట్లా చేసినావా, నువ్వేమి ఇచ్చినావు పీకి, నువ్వు ఎవరు పెట్టినావు, నువ్వు నీ ఆడపిల్లకి పెట్టినావా, పీకేమన్నా కట్టలు కట్టినావా, ఆడపిల్లలకి వాల్యూనే ఇవ్వదమ్మా, అట్లా చేయదమ్మా. నువ్వు అట్లా క్వశ్చన్ చేసేటప్పుడు నువ్వు నీ ఆడపిల్లలకి ఎంత విలువిస్తున్నావు అది గుర్తు తెచ్చుకుని అప్పుడు నా గురించి మాట్లాడు, ఓకేనా? అలా నాకు వేరే స్కోప్ లేకపోవడం వల్ల నేను ఇలా మాట్లాడాల్సి వచ్చింది. ఈ ప్లాట్ఫామ్ మీద మాట్లాడితేనా మీకు సిగ్గొచ్చి ఇంకోసారి నా గురించి మాట్లాడరు అని చెప్పేసి ఈ ప్లాట్ఫామ్ని చూస్ చేసుకున్నా. ఏంటి, మా అమ్మ మా బాబుని కొట్టి కొట్టి పెడుతుందా, నువ్వు చూసినావా? మా అమ్మ మా బాబుని కొడుతుందా? 1 ఇయర్ లేని బిడ్డని ఏ తల్లైనా కొడుతుందా? నా తర్వాత మా అమ్మే అంత మంచిగా చూసుకుంటుందని నేను స్ట్రాంగ్గా నమ్మి నేను మా అమ్మ దగ్గర పెట్టుకున్నాను నా బిడ్డని. నా బిడ్డని చాలామంది చూసుకుంటామన్నారు, పెంచుతామన్నారు, చాలామంది అడిగారు నన్ను పాజిటివ్ కూడా, నా దగ్గర పెట్టేస్తే నేను చూసుకుంటా కదా, నువ్వేం దిగులు పడొద్దు అని. కానీ నేను అందరికంటే ఎక్కువగా మా అమ్మని ట్రస్ట్ చేశాను కాబట్టి మా అమ్మని అడిగి మా అమ్మ దగ్గర పెట్టాను. నీకేంటి నొప్పి, నువ్వు పట్టుకుంటున్నావా, నువ్వు చూస్తున్నావా? ఆ బిడ్డను వదిలేసి ఉద్యోగానికి పోయాను, బిడ్డ భవిష్యత్తు కోసమే పోయాను. రేపొద్దు నా బిడ్డకి డబ్బులు లేవమ్మా, ఒక డ్రెస్ కొనుక్కోవాలి, లేదంటే మంచి స్కూల్లో వదలాలి అంటే నువ్వు ఇస్తావా, నువ్వు చూసుకుంటావా? నువ్వు చూసుకోవు కదా. ఏంటి ఎవరు కొట్టరు, అరుస్తారు. చిన్న బేబీ అయినా మా వాడున్న యాక్టివ్నెస్కి మా అమ్మ తప్ప ఇంకెవ్వరూ పట్టుకోలేరు, అలా ఉంటాడు. నేను మా అత్తగారిని కూడా అడిగాను, ఆమె పట్టుకోలేను అని చెప్పారు, ఆమెకి లో బీపీ ఉంది, వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటి అంటే నేను మా అత్తగారి దగ్గర కలిసి లేను కాబట్టి వాళ్ళు పట్టుకోవాలని నేను డిమాండింగ్ అడగడంలో కూడా ధర్మం లేదు. నేను ఆ ధర్మాన్ని కూడా ఫాలో అయ్యాను కాబట్టి నేను ఎవరిని క్వశ్చన్ చేయడానికి నాకు రైట్స్ లేవు కాబట్టి నేను నోరు మూసుకుని ఉన్నాను. ఇంకా మా అమ్మని రిక్వెస్ట్ ఎందుకు చేసుకున్నా అంటే నాకు మా అమ్మ తప్ప వేరే ఆప్షన్ లేరు కాబట్టి. మీరు అన్నారు కదా ఒకప్పట్లో డెలివరీలు అయితే ఎవరు చూసుకుంటారు, దాని బతుకు కుక్క సావేలే అని చెప్పేసి. ఆ కుక్క సావు అవ్వకూడదనే వాళ్ళ బిడ్డ కోసం మా అమ్మ తొందరగా బిడ్డని హక్కున చేర్చుకుంది. ఇప్పుడు నా బిడ్డ అంటే నాకు ఎంత ఇష్టమో మా అమ్మకు కూడా మేము అంతే ఇష్టం ఉండింటాం కదా. నేను తిని తిరగడానికి అని చెప్పేసి బయటకు వచ్చానా, తిని తిరగడానికి బయటకు వచ్చానా, ఏ ఫ్యామిలీ ఇష్యూస్తో బయటకు వచ్చానా అది నాకు తెలుసు, నా ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు. ఆ ఇష్యూ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే నా వర్షన్ నేను చెప్తా, వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తారు కాబట్టి అదంతా అవసరం లేదు. జస్ట్ మేము పాజిటివ్గానే బయటకు వచ్చాం, పాజిటివ్గా ఉంటున్నాం. మీరు నా వీడియోస్ చూసినట్లయితే నేను ఆల్రెడీ నా ఫ్యామిలీతో మా అత్తగారి ఇంటికి వెళ్తుంటాను, ఫెస్టివల్స్కి వెళ్తాం, బాబుతో వెళ్తుంటాం, చాలా సరదాగా కానీ A to Z functions కానీ నేను ఎవరికి ఎలాంటి వాల్యూ ఇవ్వాలో నా పేరెంట్స్ నాకు మంచిగా నేర్పించినారు, నా పేరెంట్స్ నాకు మంచిగా చెప్పినారు. నా పేరెంట్స్ నాకు అంతగా మంచిగా నేర్పించారు కాబట్టే నేను ఇంకా ఇంత మర్యాదపూర్వకంగా ఇన్ని ఇయర్స్ ఓర్చుకుని ఇప్పుడు కూడా ఇలా ఇంత పాజిటివ్గానే మాట్లాడుతున్నాను అంటే అది నా పేరెంట్స్ నాకు నేర్పించిన సంస్కారమే అండి. మీరు వచ్చి ఈరోజు నా సంస్కారం గురించి, నా మర్యాద గురించి, నా గురించి జడ్జ్ చేయాల్సినంత అవసరం లేదు. నేనంత ఒకరు చెప్తే తెలుసుకునేంత స్టేజ్లో లేనండి. నాకు ఇప్పుడు 30 ఇయర్స్. ఈ 30 ఇయర్స్లో నా పేరెంట్స్ నాకు ఏం నేర్పించారో నేను దాంతోనే మూవ్ ఆన్ అవుతున్నాను. నా కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. నా హస్బెండ్ మీద కూడా నేను ఆధారపడలేదు. నేను చేసే కష్టానికి నా హస్బెండ్కి నేను తోడుగా నిలుస్తున్నా కష్టపడి. చేతనైతే నువ్వు కూడా అది చెయ్యి, అది చేయడం చేత కాకపోతే అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చో. అంతేగాని వేరే వాళ్ళ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి నువ్వు జడ్జ్ చేయడానికి నీకు ఎలాంటి రైటు లేదు. నాకు బాగా కాలిన విషయం, మా అమ్మ వాళ్ళ బిడ్డలు ఇలా లేచిపోతూ ఉంటే ఎల్లనీలే కట్నం మిగులుతుందని చెప్పి చేసుకోవటము ఏంటి. మా అత్త వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత మా వాళ్ళు యాక్సెప్ట్ చేసేవాళ్ళ. ఒకవేళ మా అత్తగారు వాళ్ళు మాతో వచ్చి మాట్లాడిన తర్వాత ఒకవేళ అరేంజ్డ్ చేసి కలిసిపోయే ఉద్దేశం ఉంటే అప్పుడే కలిసిపోవాలి. వెళ్ళిపోయి చేసుకున్న తర్వాత 1.5 ఇయర్ ఆగిన తర్వాత కలుపుకున్నారంటే అర్థం ఏంటి? కట్నం మిగులుతుందనిలే. చెప్పుతో కొట్టాలి ఈ కూత కూసినందుకు, నిన్ను చెప్పుతో కొట్టాలి. ఇంకా ఇలా ఇంత మర్యాద కూడా చెప్పకూడదు నీకు. కట్నం మిగులుతుందని ఏ తల్లిదండ్రులు చెయ్యరు. నీకు బిడ్డ ఉంది కదా, నువ్వు ఇచ్చేసేయి, నువ్వు చేసేసుకో, నీకు కట్నం మిగులుతుంది కదా. ఒక మనిషి గురించి మాట్లాడేటప్పుడు నీకు ఒక బిడ్డ ఉంది, నీకు బిడ్డ ఉన్నారు, కొడుకున్నారు, నీకు పిల్లలు ఉన్నారు. నువ్వు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో, నీకు కూడా ఫ్యూచర్లో ఉండబోతుంది ఇది. ఫ్యూచర్లో వచ్చినప్పుడు మళ్ళీ ఇప్పుడు అప్పుడు దీని గురించి మాట్లాడదాం. ఇప్పటికైతే కనుక నువ్వు నా గురించి ఇలా ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నావు కదా, పబ్లిసిటీ నాకు నచ్చక నేను నీ గురించి ఇట్లా ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నాను. పేరెంట్స్ ఎవరు వేరే వాళ్ళతో పిల్లలు వెళ్ళిపోవాలని పెళ్లి చెయ్యరమ్మా. మీ పేరెంట్స్ కూడా అలా మళ్ళీ కట్నం మిగిలించుకోవాల్సిందారు కదా. ఎవరు ఎంత పతివ్రత పరమాన్నం వండితే తెల్లారదాకా చల్లారదంటమ్మా. అలా నువ్వు ఇప్పుడు చెప్తే ఎవరు వినే సిచ్యువేషన్లో, నేర్చుకునే సిచ్యువేషన్లో లేరమ్మా. నోరు అదుపులో పెట్టుకుని, ఒళ్ళు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఇంతలావైపోయింది, అట్లయిపోయింది, అరే నా మొగుడికి లేని బాధ నీకెందుకు? ఊరి మీద పడి తిరగడానికి ఉద్యోగం చేస్తున్నానా?
అస్సలు నేను చేసే కష్టం ఎవరు చెయ్యరేమో అనేసి నేను స్ట్రాంగ్గా నమ్ముతా. అర్లీ మార్నింగ్ 5 o'clockకి లేస్తా, ఇంట్లో పనులు అన్నీ చేసుకుంటా, నా బిడ్డ కోసం ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటా, నా బిడ్డకు ఫుడ్ పెడతా, నా భర్తకి ఫుడ్ పెడతా. నా భర్త నేను ఇద్దరం సేమ్ ఫుడ్, ఏవైనా తినని ఐటమ్స్ ఉంటే మళ్ళీ నా కోసం సపరేట్గా చేసుకుంటా. మధ్యాహ్నం కోసం ఫుడ్ చేస్తాను, పూజలు చేసుకుంటాను. ఆ తర్వాత రెడీ అయిపోయి కాలేజీకి వెళ్తాను, ఆఫీస్లో డ్యూటీ చేసుకుంటా. College to office 1 hour gap ఉంటుంది. ఆ గ్యాప్లో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి నా బిడ్డకి ఇంత ఫుడ్ పెట్టుకుని, నా బిడ్డకు మా అమ్మ పాటికి స్నానం చేయించింటే వాడి బాగోగులు చూసుకుని కాసేపు వాడితో స్పెండ్ చేసి ఆఫీస్కి వస్తా. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత నా బిడ్డను తీసుకుని ఇంటికి వెళ్ళేసి మళ్ళీ వాడికి ఫుడ్ పెట్టుకుని ఇంట్లో వాడి బాటిల్స్ స్టెరిలైజ్ చేసి ఇంకా వాడికి పాలు కాంచి మళ్ళీ పొద్దునకి కావాల్సిన ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకుని మేము తినేసి అంట్లు తోముకుని పడుకునేసరికి 11:30 అవుతుంది. 11:30 నుంచి మధ్యలో మళ్ళీ నా బిడ్డ లేచినా నా హస్బెండ్ ఒకవేళ ఆయన స్లీప్ మోడ్లో ఉన్నా నేనే చూసుకుంటా. ఇంత కష్టపడేది బయటికి వెళ్ళి తిని తిరగడానికి కాదమ్మా, నువ్వమ్మా బయటికి వెళ్ళి తిని తిరగడానికి. నీకు ఫ్రీగా వస్తున్నాయి కదా డబ్బులు, నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి కూడా నీకు తెలుసు, నాకు తెలుసు కదా. నీ ఫ్రీగా వచ్చే డబ్బులతో నువ్వు ఫ్రీ పబ్లిసిటీ నా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను కష్టపడి సంపాదించుకుంటున్నా, నావి కష్టపడిన డబ్బులు, నా కష్టపడిన సొమ్ముతో నేను తింటున్నాను, తిరుగుతున్నాను. నేను తిన్నా తిరిగినా నా హస్బెండ్తోనే బయటికి వెళ్తాను, వేరే ఎక్కడికి వెళ్ళను. సింగిల్కి వెళ్ళి కూడా ఒక ముద్ద అన్నం కూడా ఎప్పుడే కానీ తినను. నేను అనంతపురం అనేసి పేపర్ వాల్యుయేషన్కి వెళ్తూ ఉంటాను. అక్కడికి వెళ్ళినా నేను ఎప్పుడు హాస్టల్లో ఫుడ్డే కానీ నా స్వతంత్రంగా ఒక ప్లేస్కి వెళ్ళేసి ఆకలైందని చెప్పేసి ఎగబడి కూడా నేను తినను. ఎందుకంటే నాకు నా హస్బెండ్తో తింటేనే ఒక సాటిస్ఫాక్షన్. నా హస్బెండ్తో బయటికి వెళ్ళి టీ తాగినా అదొక సాటిస్ఫాక్షన్. ఏంటి మేము ఇంట్లో అది కొనింది, దీనిలకు డబ్బులు లేవంటది, దానిలకు డబ్బులు లేవంటది, ఉయ్యాలు ఎందుకు కొనింది, షూరాక్ ఎందుకు, ఏమైనా కొంటా భయ్, నా డబ్బులు నా ఇష్టం. నీ తాతల ఆస్తా, నీ తండ్రి ఆస్తా, నీ వాళ్ళ ఆస్తా, మీ వాళ్ళ ఆస్తి కాదు కదా అది. మా కష్టార్జితం, నా మొగుడి సొమ్ము, నా సొమ్ము, మా కష్టార్జితంతో తిని తిరుగుతామో పడేసుకుంటామో ఏం కొంటామో మా ఇష్టం. నాకు 30 ఏళ్ళు వచ్చాయి, నా హస్బెండ్కి 32 ఇయర్స్. నా హస్బెండ్కి నాకు ఏది మంచి ఏది రైట్ అని తెలుసు. మాకు ఏదైనా తెలియకపోతే మా అత్తగారినో మా అమ్మగారినో అడిగి తెలుసుకుంటాం. నువ్వెవరు కొనికిసుకా గొట్టాని నువ్వు చెప్పడానికి, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు నాకు. నేను ఏం చేయాలి ఏం చేయకూడదని ప్రతిదీ నాకు తెలుసు. నా బిడ్డని 5 మంత్స్లో వదిలేసి వెళ్ళాను, నీకు తెలుసా? యాక్చువల్గా నా బిడ్డని నేను ఎందుకు వదిలేసి వెళ్ళాను, నేను 6 మంత్స్ దాకా మెటర్నిటీ లీవ్స్లో ఉంటాను, కాలేజ్కి రాను అని చెప్పేసి కాలేజ్లో నేను చెప్పాను ఆల్రెడీ. చెప్పిన తర్వాత నాకు మదర్ ఫీడ్ 5th month, నా బేబీకి 5th month ఉన్న 4 డేస్ అప్పుడు నాకు మదర్ ఫీడ్ తగ్గింది. బేబీ పాలు తాగట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడని మధు చిన్నపిల్లల హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్ చెప్పారు, మేబీ పాలు తగ్గించవచ్చమ్మా, బేబీ ఇలా ఏడుస్తున్నారు, వెయిట్ గెయిన్ అవ్వట్లేదు అంటే ఇదే రీజను, మీరు పాలు పట్టించండి అంటే.
అప్పటికప్పుడు ఫార్ములా మిల్క్ రాసిస్తే నేను చాలా ఏడ్చాను. మా అమ్మ మా ఆయన నాకు ఒక్కటే మాట చెప్పారు, నా ఫీడే ఇవ్వాలి, నేను వేరే ఫీడ్ పట్టించను, ఫార్ములా మిల్క్ ఇవ్వనని నేను ఏడిస్తే మా ఆయన మా అమ్మ ఒక మాట చెప్పారు, నీ బిడ్డకు ఆకలి తీరడం ముఖ్యమా, నీ బిడ్డకు నీ పాలే అందడం ముఖ్యమా అనేది ఆలోచించుకుని నీ ఇష్టం అన్నారు. ఆ తర్వాత వాడి బాధ చూడలేక ఫస్ట్ మదర్ ఫీడ్ ఇవ్వమన్నారు. మదర్ ఫీడ్ తాగిన తర్వాత పాలు సరిపోనప్పుడు వాడు ఏడుస్తారు కదా, అప్పుడు ఫార్ములా మిల్క్ ఇవ్వమన్నారు. 1 మంత్ చూసాను, బేబీకి 6 మంత్స్ ఉన్నప్పుడు నేను కాలేజ్లో రీజాయిన్ అయ్యాను. అది కూడా పర్మిషన్ తీసుకుని త్వరగా ఇంటికి వచ్చేసి బిడ్డను చూసుకునేదానికి బేబీకి 7 మంత్స్లో ఉన్నప్పటి నుంచి కాలేజీ మళ్ళీ కంటిన్యూ అయ్యాను ఫుల్ డే. అసలు మా అమ్మ దగ్గర పెట్టి ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాను. మా అమ్మ కొట్టి కొట్టి చంపుతుంది అంటే నువ్వు చూసావా, నువ్వు విన్నావా, నీ కళ్ళతో చూసావా, నువ్వు ఎలా మాట్లాడుతావు మా అమ్మ కొడుతుంది అని చెప్పేసి మా అమ్మ ఆ మాటకి ఎంత ఏడ్చిందో, నాకు ఎంత బాధేసిందో అంత మా అమ్మ పట్టుకుని నేను అనంతపూర్కి వెళ్తే బిడ్డను నా వెంట తీసుకుని అనంతపూర్కి వచ్చింది. నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి ఇలా చంటి బిడ్డను వేసుకుని మేము ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసి అమౌంట్ సంపాదిస్తున్నాం మాకు తెలుసు. అదంతా నా బిడ్డ ఫ్యూచర్ కోసమే సేవ్ చేస్తున్నా, ఎలాంటి ఎంజాయ్మెంట్స్ కోసం సేవ్ చేయట్లేదు. భర్త డబ్బులు తీసుకొచ్చి అనవసరంగా తగిలేసే నువ్వు చెప్పాలి నాకు వేస్ట్ గురించి. నువ్వెవరు? నా ఇంట్లో ఏమైనా కొంటా, నా ఇంట్లో ఏమైనా డబ్బులు పడేస్తా, ఇది ఇవ్వడానికి ఏడ్చింది, అది ఇవ్వడానికి ఏడ్చింది, ఇది కొనింది, అది నా ఇష్టం పై మా డబ్బులు నువ్వెవడు అడగడానికి? మా డబ్బులు తింటామో తగిలేసుకుంటాం పడేస్తా ఏమైనా చేస్తా, నువ్వెవరు అడగడానికి? ఎంతలో ఉండాలనో అంతలో ఉంటేనే మర్యాద ఉంటుంది. మర్యాద తగ్గి నువ్వు మాట్లాడినావు అంటే నీకంటే ఎక్కువ దిగజారి మాట్లాడాల్సి ఉంటుంది. ఇది నేను ఇంకా ఇంత మర్యాదగా చెప్పాను అంటే ఎందుకు చెప్పానో కూడా నీకే తెలుసు. నేను కేవలం మా ఆయన మొహం చూసి, మా ఆయన్ని చూసి ఎన్నోసార్లు తగ్గి మాట్లాడాను, ఎన్నోసార్లు తగ్గి ప్రవర్తించాను. నేను ఇది ఓన్లీ సెకండ్ టైమే వాయిస్ రైజ్ చేయడం, ఇంతకు మించి నాకు ఓపిక లేదు. నువ్వు ఏం మాట గతి లేనోళ్ళ, ఎవరు కూటికి గతి లేనోళ్ళు ఒక్కసారి వెనక్కి తిరిగి నీ బ్యాక్గ్రౌండ్ ఆలోచించుకో, నీ కూటికి గతి లేదా మా కూటికి గతి లేదా అనేది అర్థమవుతుంది. సిగ్గున్న మాటలు మాట్లాడితే సిగ్గున్న దానిలాగే నిలబడతావు, సిగ్గిచ్చి మాట్లాడినావంటే అంత ఘోరంగానే మాట్లాడతా. నేను ఈ 20 minutes video recording పాటు నేను అస్సలు ఏడవలేదు. బిఫోర్ ఏడ్చాను, ఆఫ్టర్ కూడా నాకు ఏడుపు వస్తుంది. నువ్వు ఇలా నా పేరెంట్స్ బాధపడేలాగా, నా చెల్లెళ్ళు నా అక్కలు హట్ అయ్యేలాగా మాట్లాడినావు అంటే అంతకు డబల్ హట్ చేసి నేను మాట్లాడతాను. అది నేను ఇలాగే మాట్లాడతాను. నన్ను హట్ చేసి నా ఫ్యామిలీని నువ్వు 10 సార్లు గుచ్చి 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 మాట్లాడుతూ ఉంటే నీ దగ్గర నుంచి ఓపిక, అయ్యో నువ్వు చెప్తుంటా అలానా ఇలానా అని చెప్పి మాట్లాడడానికి. నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది. మీరు మంచిగా ఉండండి, అంతకు డబల్ మంచిగా ఉంటా. మీరు చెడ్డగా ఉంటే ఇంతకు ఇంకా దిగజారి మాట్లాడాల్సి వస్తుంది. ఇది నేను ఇంకెప్పుడు నీ నోటి నుంచి నా ఫ్యామిలీ గురించి కానీ నా గురించి కానీ వస్తే నేను ఏం చేయాలో, ఎక్కడొచ్చి పంచాయతీ చేయాలో, ఎక్కడొచ్చి ఎలా మాట్లాడాలో నాకు బాగా తెలుసు. ఇంకొకసారి నీ నోరు లేచి నా ఫ్యామిలీ గురించి కానీ నా గురించి కానీ నువ్వు ఎక్కడైనా మాట్లాడితే చెప్పు తీసుకుని కొడతా.
ఇంకా నేను కొన్ని చెప్పుకోలేని విషయాలు కూడా ఉన్నాయి. నేను దానివల్లే బాగా హర్ట్ అయిపోయే నేను ఈ వీడియో చేయడానికి రీజన్ అదేంటి అనేది ఆ మాట్లాడిన వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు. కావాలని హర్ట్ చేయాలని నేను మాట్లాడలేదు. వాళ్ళు మాట్లాడిన దానికే నేను కావాలనే మాట్లాడాను, కావాలనే వీడియో చేశాను, అన్నీ కాన్షియస్గా ఉండే వీడియో చేశాను. ఈ వీడియో గురించి ఎంత దాకా ఇష్యూ అయినా నేను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే ఒక 4 to 5 years నుంచి లాంగ్ ట్రావెల్, లాంగ్ బాధని ఇంకా నేను పడదలుచుకోలేదు. ఏదేమైనప్పటికీ నేను దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నాను, అందుకే ఈ వీడియో చేశాను. వీడియో చేస్తున్నంతసేపు నేను గట్టిగా మాట్లాడిండొచ్చు, కానీ ఈ 2-3 డేస్ విషయం తెలిసినప్పటి నుంచి నేను ఎంత నరకం అనుభవించి ఎంత ఏడ్చానో అనుభవించి నాకే తెలుసు. నాకు నంబర్ ఆఫ్ మెంబర్స్ చెప్పారు, విత్ ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. నా గురించి అన్నారో లేదో అవన్నీ ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. ప్రూఫ్స్ నేను ప్రూవ్ చేసినా కూడా దానివల్ల ఫలితం లేకపోయింది. అందుకే నేను ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది. ఈ విధంగా దాకా చూశారు కదా, ఇప్పుడు నా బాధ ఏంటి అని మీకు అర్థమై ఉంటుంది కదా. ఇప్పుడు జడ్జ్ చేయండి, నేను యాక్సెప్ట్ చేస్తాను. బాయ్.